నాకు నెగిటివ్ చేసి చిరాకు వచ్చి ఆ డైలాగ్లు ఏం గుర్తులేవే.
మీ దగ్గర నుంచి నేను ఇంకా చాలా ఎక్స్పెక్ట్ చేశాను. ఒకే టూ వేరియేషన్స్లో ఒకే డైలాగ్ చెప్పిన వాళ్ళు కూడా ఉన్నారు అలా. అంటే
అవునా, నైస్ నైస్. నాకు రాదండి.
అసలు ఏం అడగాలో నాకు అర్థం కావట్లేదు. పోనీ Sreevani గారు బాగా డాన్స్ చేస్తారన్న విషయం తెలుసు, యాంకరింగ్ చేస్తారన్న తెలుసు, వంటలు ఏవేవి బాగా చేస్తారు Sreevani గారు?
వంటలు ఏవి బాగా చేస్తానా? అన్నం, పప్పు, చక్కగా వేపుడు, ఇవి మాత్రమే చేస్తాను.
వేపుడు ఏ ఏ వేపుడు అండి?
అన్నీ వేపుళ్ళు, మా ఇంట్లో అన్నీ వేపుళ్ళే.
ఓకే, అంటే మీరు సడన్గా
సైడ్ డిష్ అనేది కంపల్సరీ వేపుడే ఉంటుంది. ఇవి నాలుగు కానివ్వండి, భెండి కానివ్వండి, బీన్స్ కానివ్వండి, దొండకాయ కానివ్వండి, ఇవన్నీ
వేపుడు అన్ని వంటలు బాగానే చేస్తారనమాట.
ఇవే చేస్తాను, ఇంతకు మించి రావు.
ఇవే చేస్తారు, ఇంతకు మించి రావు. అంటే కంప్లీట్ ఇంకా నాన్ వెజ్ అన్నది అయితే ఇంకా లేదు ఇంకా మీ డిక్షనరీలో. మీరు తినకపోతే ఇంట్లో వాళ్ళకైనా?
మా ఆయన చేసి పెడతారు నాన్ వెజ్.
ఓకే. మీ వారికి కోపం ఎక్కువ, మీకు కోపం ఎక్కువ?
నాకే
ఎందుకంటే ఇద్దరు హైపర్ యాక్టివ్గా కనిపిస్తారు. వీళ్ళిద్దరూ ఒకే ఇంట్లో ఎలా ఉంటారన్న డౌట్ ఒకసారి నాకు వచ్చింది. ఒక షోలోనో సంథింగ్ అండ్ ఒక ఈవెంట్లోనో చూసుంటాను.
లేదు.
అసలు ఒక ఇంట్లో ఇద్దరు ఎలా ఉంటారు అనేసి అనిపించింది మీ ఇద్దరు.
అవునా? ఆయన ఆయన కోప్పడరండి.
అవునా?
ఆయన ఎప్పుడు నవ్వుతూ ఉంటారు.
సో కొంచెం బాగా హైపర్ యాక్టివ్.
ఆయన కోపం, నాకే కోపం ఎక్కువ వస్తుంది. నా కోపం ఎక్కువ ఎందుకు వస్తుందంటే మా ఆయన తప్పు చేస్తారు కాబట్టి నాకు కోపం వస్తుంది. ఆయన తప్పు చేసి అని లైట్ తీసుకుంటే ఇంకా కోపం వస్తుంది. కిందికి వచ్చా, నేను కిందికి వచ్చానంటారు పికప్ చేసుకోవడానికి.
తప్
సరే అని కిందికి వెళ్ళి నిల్చుంటా, రారు. ఫైవ్ మినిట్స్ అయింది రారు, టెన్ మినిట్స్ అయింది రారు. ఆ వస్తున్నా నేను పక్కనే ఉన్నా, కిందే ఉండు. హాఫ్ అన్ అవర్ అయినా రారు. పైకి వెళ్ళి కూర్చుంటా, ఆయన పైకి వస్తారు, ఏమీ రాలేదు కింద వెయిట్ చేస్తున్నా. ఎట్లుంటుంది, కోపం రాదా? సో ఇలాంటి విషయాల్లో మాకు చాలా జరుగుతూ ఉంటాయి. ఆయన ఎక్కడో శంషాబాద్లో ఉండి మా ఇంటి దగ్గర కిందికి రమ్మంటాడు. అంటే ఆయన దృష్టి ఏంటి, Sreevani ఫైనల్ వచ్చేటప్పుడు కొంచెం అలా హెయిర్ కామ్ చేసి అలా లిప్స్టిక్ పెట్టుకొని కొంచెం ఇల్లంతా లైట్స్ ఆఫ్ చేసి తాళం వేసుకొని రావడం, ఆయన ఆ దృష్టిలో ఉంటారు. నేనేంటంటే అయ్యో పాపం కింద వెయిట్ చేస్తున్నారని నేను ముందే పరిగెడతాను. ఇది ఇప్పటికి కూడా జరుగుతూ ఉంటాయి అన్నమాట.
చాలా బాగుంది.
సో ఇక్కడ మాకు కొంచెం కోపం ఎక్కువగా వస్తూ ఉంటుంది.
ఓకే, అంటే ఈ కోపం ముందు నుంచి ఉందా మీకు? నెగిటివ్ షేడ్స్ చేసి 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 ఇంకా ఎక్కువైందా?
ఎవ ఏమండి మీకు కోపం రాదా?
కాదు కాదు,
నన్ను అంటున్నారు మీకు కోపం. నాకు ఇప్పటికి కూడా తలుచుకుంటే కోపం వస్తుంది. నిల్చుంటాం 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 ఓపిక పోద్ది
కానీ ఇలా మీకు ఇలా మీ కోపం ఇలా మీ కోపం తెప్పిస్తే నాకు చాలా బాగుంది.
నాకు. ఇలాంటివి మా ఆయన దగ్గర చాలా ఇన్సిడెంట్స్ ఉంటాయి, అక్కడ చాలా గొడవలు. ఆయన పోనీ అట్లీస్ట్ అవునా వెయిట్ చేసేవారు కూడా అనరు, అవునా అని లైట్ తీసుకుంటే అట్లీస్ట్ నిల్చున్నా, అవునే నిల్చున్నావా, సారీ నెక్స్ట్ టైం వస్తాను ఒక మాట చెప్పొచ్చుగా, చెప్పరు.
నో కన్సర్న్.
నాకు అక్కడ కోపం వస్తుంది.
సరే పోనీలేండి, ఆ విషయంలో మీకు కోపం వస్తుంది. మీ మీ వారిలో బాగా మీకు నచ్చిన బెస్ట్ క్వాలిటీ చెప్పండి.
బాగా నచ్చిన బెస్ట్ క్వాలిటీయా, ఆయన దేనికి కూడా నో అనరు. మిడ్ నైట్ ఇప్పుడు నైట్ వెళ్ళి బయటికి వెళ్దాం అనే వరకు తీసుకెళ్ళిపోతారు. మా ఇష్టాలని చాలా ఎక్కువగా కేర్ తీసుకుంటారు అండ్ అలాగే తీరుస్తారు కూడా.
ఓకే, సో ఈ క్వశ్చన్ మీ వారిని అడిగితే బాగుంటుంది, బట్ ఆయన లేరు కాబట్టి మీకు చెప్పే ఉంటారు, జనరల్గా చెప్తారు కదా.
సో అక్కడ వరకు హ్యాపీ చాలు కదా.
సో మీ వారికి మీలో నచ్చిన బెస్ట్ క్వాలిటీ ఏంటి?
మా వాళ్ళు నాలో నచ్చింది ఆయనే చెప్పారు.
చెప్తారు కదా, జనరల్గా చెప్తారు కదా, మీకు ఎప్పుడు చెప్పరా ఈ క్వాలిటీ?
ఏమో ఆయన ఏం చెప్పినా నాకు తెలియదు కానీ
ఏ దీనికి నేను పడిపోయాను అసలు తెలుసా, నేను దీనికి పడిపోయాను అని ఎప్పుడు చెప్పరా?
అలా చెప్పరు. అవన్నీ ఓకే, Sreevani చాలా అందంగా ఉంటుందని ఆయన నోటి నుండి చెప్తే చాలు, నాకు అదొకటే వినాలని కోరిక.
చెప్పలేదా ఇప్పటి వరకు?
చెప్పడు.
మరి ఎందుకు చేసుకున్నాడు పెళ్ళి?
అందంగా ఉన్నాను కాదు, నువ్వు మంచిదాన్ని చేసుకున్నాను, చిన్నప్పటి నుండి నేను చూసాను ఎలా ఉన్నావని, అందుకే చేసుకున్నాను అంటాడు. నేను అందంగా ఉన్నానని చెప్పు అంట, చెప్పడు. అవునులే అంతే అంతే, నెక్స్ట్ అంతే అంతే, బాగున్నావే చాలా బాగున్నావు అని చెప్పడు ఎప్పుడు.
అంతేలే అనుకోపో అంటారా? ఓకే,
బాగా రెడీ అయ్యావే, డ్రెస్ బాగుందే, మేకప్ బాగా చేసుకున్నావే, నేను అందంగా ఉన్నానని చెప్పు విక్కీ అంటే ఆహా అంతేలే అని వెళ్ళిపోతాడు.
బాగా రెడీ అయ్యేవి. ఓకే, షాపింగ్ తీసుకెళ్తారా? ఓకే, అన్నీ అన్నీ బా అన్నీ బాగున్నాయి, అన్ని క్వాలిటీ సూపర్.
అన్నీ బాగానే ఉన్నాయి, అన్నీ బాగున్నాయి కానీ వెయిట్ చేస్తారు మా ఆయన ఎక్కువ, అదొక్కటే నచ్చదు.
సరే, ఇప్పుడు నేను కంకణం కట్టుకుంటాను నేను. మీరు అంటే ఆఫ్ స్క్రీన్లోనైనా తర్వాతనైనా కూడా నేను విక్రమ్ గారితో చెప్పిస్తాను, అందరికీ కనిపించేలాగా మా ఆవిడ చాలా అందంగా ఉంటారని చెప్పిస్తాను.
ఆ చెప్పడు అస్సలు.
చెప్పరా? ఓకే. సో జనరల్గా సీరియల్ అనేసరికి ఆడిషన్ ఖచ్చితంగా ఉంటుంది.
అవును అవును
ఏ సీరియల్ అయినా ఎంతటి వాళ్ళైనా కూడా ఆల్మోస్ట్ ఒక్కసారైనా, ఎందుకంటే ఆ లుక్ టెస్ట్ అనేది ఒకటైతే మినిమం ఉంటుంది, ఒక డైలాగ్ చెప్పడమో ఏదో.
అవును
మీరు ఫేస్ చేశారా అసలు ఆడిషన్ అంటే? ఇప్పుడు మీరు అన్నారు ఇంతకుముందు డైలాగ్ చెప్పమంటేనే అబ్బా నాకు గుర్తులేదమ్మా, ఇలా రాదు నాకు, కెమెరా లైట్స్ యాక్షన్ అదని అని చెప్తే ప్రాంప్టింగ్ చెప్తా అన్నారు.
అవును అవును. యాక్చువల్లీ అవన్నీ ఉంటేనే నేను చెప్పగలను, లేకపోతే నాకు నిజంగా రాదు.
మరి ఆడిషన్?
ఆడిషన్ అంటే నేను అదే చెప్తున్నాను కదా, సెవెంత్ క్లాస్లో రావడం వల్ల మేబీ యాంకరింగ్కి ఆడిషన్ తీసుకున్నట్టు గుర్తు, యాంకరింగ్కి ఆడిషన్ తీసుకున్నట్టు గుర్తు, కానీ నాకు నిజంగా గుర్తులేదు మొత్తం. అదే దాని తర్వాత తెలియకుండా అప్పటికి చాలా షోస్ చేసేదానండి. పొద్దున మొదలయ్యే బర్త్డే విషెస్ నుంచి నైట్ ఎండ్ అయ్యే ఫిలిం న్యూస్ వరకు ఆల్మోస్ట్ అన్ని shows, online shows, lives, interviews కానివ్వండి, డాక్టర్ షోస్ కానివ్వండి, పబ్లిక్ షోస్ కానివ్వండి, రోడ్ షోస్ కానివ్వండి, అన్ని రకాల షోస్ చేశా. బట్ యాంకర్గా నాకు కొంచెం కూడా పేరు రాలా. అండ్ నేను యాంకర్ అన్న విషయం చాలామందికి తెలీదు. కట్ చేస్తే సీరియల్స్ వాళ్ళే పిలిచారు, ఆడిషన్ లాంటిదైతే నాకు నిజంగా గుర్తులేదు, చేయలేదు ఫస్ట్ సీరియల్ కూడా. దాని తర్వాత అందరూ పిలుచుకుంటూనే వెళ్ళారు కానీ ఆడిషన్ అంటూ ఎవరు పిలవాల.
ఓకే, సో ఇప్పటివరకు అయితే ఆడిషన్స్ లేవు మీకు.
కానీ ఇప్పుడు ఆడిషన్కి పిలుస్తున్నారు. ఆడిషన్ అనడానికి కారణం ఏంటంటే, నా నెగిటివ్ పాయింట్స్ నేనే చెప్పుకుంటే ఎలాగా, వాళ్ళు అడిగి మేడం ఒక్కసారి లుక్ టెస్ట్ చేద్దాం, ఆడిషన్ చేద్దాం అంటే, సరే ఇప్పుడు నేను నేను ఎలా ఉన్నాను అనేది మీకు తెలియాలి, లావుగా ఉన్నానా సన్నగా ఉన్నానా అనేది తెలియాలి కదా. ఇప్పుడు ప్రజెంట్ చేసిన వీడియోస్ ఉన్నాయి అన్ని యాంగిల్స్లో అవి పంపిస్తాను, మీరు చూడండి అని చెప్పారు. అంతే అంతే మేడం, అడగలేరు కదా డైరెక్ట్గా లావుగున్నారా సన్నగా ఉన్నారా అని. సో కేవలం దాని గురించి మాత్రమే ఇప్పుడు ఒక రెండు మూడు సీరియళ్ళకి అలా జరుగుతున్నాయి, అంతేగాని వెళ్ళి డైలాగులు చెప్పడం అలాంటిది అయితే లేదు.
జనరల్గా నిజం చెప్పాలంటే యాక్టింగ్కి ఫోటోజెనిక్గా ఉండాలి, ప్లస్ ఎక్స్ప్రెసివ్గా ఉండాలి, వాళ్ళకు టాలెంట్ ఉండాలి. లక్ అనేది ఇంకా వాళ్ళు తెచ్చుకుంది, అది మనం ఏం చేయలేం.
అదంతా లక్
కాకపోతే ఏంటంటే ఈ మధ్య కాలంలో మరీ ఏంటంటే లావుగా ఉన్న వాళ్ళు లావుగా ఉన్నారా, సన్నగా ఉన్నారా, లేదంటే కొంచెం కంప్లెక్షన్ గురించి కూడా రకరకాల చాలా వస్తున్నాయి. సో మీరు ఎప్పుడైనా అలాంటివి ఫేస్ చేశారా?
నాకు లావ్ అనే విషయంలో తప్ప ఇంకెక్కడా లేదండి.
ఓకే, అంటే ఫేస్ చేశారా? మిమ్మల్ని లావుగా ఉన్నారని మిమ్మల్ని ఎవరైనా రిజెక్ట్ చేశారా?
అంటే లావు ఉన్నానని రిజెక్ట్ చేశారంటే ఇప్పుడు ఒక వన్ ఇయర్గా అయితే అలా జరుగుతున్నాయి. అంటే ఇప్పుడు కొంచెం ఎక్కువ లావ్ అయ్యాను కాబట్టి. అంతకుముందు వరకు నేను ఎప్పుడూ లీన్గా లేను, ఎప్పుడూ స్లిమ్గా జీరో సైజ్ అయితే నేను ఎప్పుడూ లేనండి.
ఓకే.
లావు అన్న దాని గురించి మనోళ్ళు రిజెక్ట్ చేస్తారన్న విషయం కూడా నేను చెప్పను. ఎందుకంటే అమ్మాయి బాగుంది ఆ క్యారెక్టరైజేషన్ కంటే లావ్ అనేది కూడా వాళ్ళు కొంచెం తక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు. ఎందుకంటే నేను ఈవెన్ రాములమ్మ చేసినా సరే, కాంచనగంగా చేసినా సరే, ఎందులో కూడా ఈవెన్ మనసు ఎక్కడ కూడా సన్నగా నేను ఎప్పుడూ లేను, హెల్దీగానే ఉన్నాను. సో అదేం పెద్ద ఇది కాదనుకుంటున్నాను.
బాగా రిసీవ్ చేసుకుంటారు. అదే అది ఎప్పుడు కూడా మీ యాక్టింగ్లో కావచ్చు, మీ అపీరెన్స్లో కావచ్చు, లావుగా ఉన్నారనేది ఎప్పుడు అనిపించలేదు, బబ్లీగా చబ్బీగా కనిపించారు అండ్ జనాలకు కూడా అది బాగా నచ్చింది.
అవును, యా, అంటే ఆల్మోస్ట్
సో కానీ పర్సనల్గా మీకు ఎప్పుడైనా అనిపించిందా తగ్గాలి, నన్ను ఎందుకు ఇంకా వేరే వాళ్ళతో అనిపించుకునే బదులు నేనే తగ్గితే బాగుండని ఎప్పుడైనా అనిపించిందా?
యాక్చువల్లీ అనిపించింది. కానీ సీరియల్ ఆర్టిస్టులకి అది కొంచెం కష్టమనే నేను అనుకుంటున్నానండి. ఇప్పుడు ఒక ప్రాజెక్ట్ చేసి చేయడం అనేది వేరు, ఇప్పుడు కంప్లీట్గా ఇన్ని కంటిన్యూస్గా వర్క్ చేసుకుంటూ ఇంట్లో పాప ఉండి, అండ్ ఇంకోటి ఏంటంటే ఒక సీన్ చేసి కూర్చునే టైప్ కాదు. రోజుకి పన్నెండు పదమూడు సీన్లు, అన్ని హెవీ పర్ఫార్మెన్స్లు ఉంటే గ్లిసనింగ్, లేదంటే ఫెరోషియస్గా ఉంటే నరాలు పగిలిపోతూ ఉంటాయి ఆ క్యారెక్టరైజేషన్స్కి పొద్దున ఉంటే రాత్రి వరకు చేసి. అలాంటప్పుడు ఫుడ్ కూడా ప్రాపర్గా లేకపోతే ఆ ఫ్రస్ట్రేషన్ అనేది ఇంకొక పీక్స్లో ఉంటుంది. అది అందరికీ ఈ మధ్యకాలంలో డైటింగ్లు అందరు చేస్తున్నారుగా, తినకపోతే ఎలా ఉంటుంది. సో ఫుడ్ లేకుండా ఏమీ లేకుండా దాని తర్వాత వర్క్ చేయాలంటే కష్టం. ఇంకోటి ఏంటంటే టైమింగ్స్ ప్రకారం మనకి వర్కౌట్కి వెళ్ళడం కుదరదు. మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్ ఇంట్లోంచి వెళ్ళాలంటే డెఫినెట్గా ఫైవ్ ఓ క్లాక్ లెగాలి. నైట్ ఇంటికి వచ్చే వరకు లెవెన్ థర్టీ ట్వెల్వ్ అవుతుంది. స్లీప్ కూడా లేకపోతే కష్టం. సో నిద్ర లేకుండా వర్కౌట్స్ అనేది కష్టం, అలానే ఫుడ్ లేకుండా వర్క్ చేయడం ఇంకా కష్టం.
సో మిగిలిన వాళ్ళు ఎలా మెయింటైన్ చేస్తున్నారంటారు? చాలా మంది కూడా ఇంకా మెయింటైన్ ఉందా అంతే అంటారా?
వాళ్ళకి హ్యాట్స్ ఆఫ్ చెప్తాను సీరియస్లీ, నిజంగా వాళ్ళ డెడికేషన్కి హ్యాట్స్ ఆఫ్ చెప్తాను. నా వల్ల అయితే నిజంగా అవ్వట్లేదు, నా వల్ల అయితే అవ్వట్లేదు. దానికి తోడు ఏంటంటే నేను చిన్నప్పటి నుంచి కూడా కొంచెం హెల్దీయే, ఎప్పుడు కూడా లీన్గా లేను.
హెల్దీ.
సో కొంచెం ఎక్స్ట్రా ఏం తిన్నా ఇంకా ఇలా ఉబ్బిపోతాను, కానీ తగ్గేదైతే ఉండదు.
కానీ మీరు హెల్దీగానే బాగున్నారండి, నిజం చెప్పాలంటే మీరు చాలా బాగున్నారు. అండ్ మీ ఎక్స్ప్రెషన్స్తో డాన్స్ చేస్తున్నారు మీరు. అంటే ఇప్పుడు ఏంటి, కొంచెం హెల్దీగా ఉంటే ప్రాబ్లం ఎక్కడ అనుకుంటాం మనం, యాక్టివ్గా ఉండం అనుకుంటాం.
అవును,
మీరు హెల్దీగా ఉండి మీరు డాన్స్ చేస్తున్నారు, యాక్టింగ్ చేస్తున్నారు, అన్నీ సూపర్గా చేస్తున్నారు, సూపర్ మామ్, ఇంకేం కావాలి కదా.
నేను హ్యాపీగా twenty four hours non stop చేయమన్నా నేను వర్క్ చేస్తాను.
so
నాకు అది దానివల్ల అయితే ఏం పర్వాలేదు. ఏమో ఇంకా ఫ్యూచర్లో వయసు పెరిగిన తర్వాత నేను చే ఏ తెలియదు, కానీ ఇప్పుడు మాత్రం పాప టెన్ ఇయర్స్ కదా అని చెప్పేసి పెద్దవాళ్ళు ఈవిడ థర్టీ థర్టీ ఫోర్ అలా ఇయర్స్ అనుకుని ఇంకా థర్టీ కూడా క్రాస్ అవ్వలేదండి.
ఓకే.
థర్టీస్లోకి ఇంకా ఎంట్రీ కూడా అవ్వలేదు నేను, ఇంకా ట్వంటీస్లోనే ఉన్నాను.
సో మరి మీ పాప కూడా టెన్ ఇయర్స్ పాప మీకు.
అవును
సో మరి పాపని ఎలా హ్యాండిల్ చేస్తున్నారు మీరు? ఎందుకంటే ఇక్కడ ఓన్లీ సీరియల్ చేసేసి హ్యాండిల్ చేయడానికి చాలామంది ఇబ్బంది పడుతుంటారు, ఎంతో చెప్తూ ఉంటారు.
అవును
అలాంటిది మీరు చెన్నై వెళ్తున్నారు, తమిళ సీరియల్ కూడా చేస్తున్నారు, లీడ్ రోల్. ఇప్పుడు లీడ్ రోల్ అంటే చాలా డిఫరెంట్, ప్రతి సీన్లోనూ వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది బాగా.
అవును అవును
పిండి పాకాన పడతారు.
ఏదో ఒకటి అనిపిస్తుందండి ఒక్కొక్కసారి. చేస్తే ఏ అవకాశం వచ్చింది చేస్తే లీడ్ రోలే చేయాలి, లేకపోతే చేయకూడదు అంటే ఇప్పటివరకు అలాగే చేశాను. అని లోగోలో ఫోటోగ్రాఫ్స్ ఉండేటటువంటి క్యారెక్టరైజేషన్స్ చేస్తా.
మ్మ్. మ్మ్.
దాని తర్వాత కొన్ని కొంతమంది క్యారెక్టర్ ఆర్టిస్టులు చక్కగా గ్యాప్ దొరికి కాఫీలు తాగుతూ నలుగురు ఐదుగురు ముచ్చట్లు పెట్టుకుంటూ ఉంటే, ఛా క్యారెక్టర్ ఆర్టిస్ట్గా చేస్తే బాగుండే, కంటిన్యూస్గా ఇట్లా పని చేసే అవకాశం ఉండదు.
మ్మ్.
హ్యాపీగా నేను కూడా అంటే ఇప్పుడు డే మొత్తం వర్క్ చేసేటప్పుడు మనకు కూడా ఒక వన్ అవర్ గ్యాప్ దొరికిందన్న హ్యాపీనెస్ ఉంటుంది కదా, అలా ఉంటే బాగుండు కదా అనిపిస్తుంది. కాకపోతే సీన్లోకి రాగానే వాళ్ళందరూ వెనకాల నుంచి ఉంటారు, ముందు మాత్రం నేను నిల్చుంటా, ఎచి లీడ్ రోలే చేయాలి అనిపిస్తుంది. సో ఇలా మారుతూ ఉంటాయి అనమాట. కంటిన్యూస్గా వర్క్ చేస్తుంటే గ్యాప్ కావాలి అనిపిస్తుంది, మళ్ళీ స్క్రీన్లోకి రాగానే వాళ్ళందరూ వెనకాల ఒక్క డైలాగ్ చెప్తారు, ఏయ్ ఏయ్ ఏ ఇలా మనం డిమాండ్ చేస్తూ ఉంటాం.
అవును, ఎందుకు చెప్పనా, వాళ్ళు వెనకాల ఉంటారు కదా, వాళ్ళు కూడా అప్పుడు పని చేస్తున్నారు కదా, మనం ముందున్నాం కదా.
పని చేస్తున్నారని కాదు, పని చేస్తున్నారని కాదు, సో క్యారెక్టర్గా చేస్తే వాళ్ళు అక్కడ వాళ్ళ గ్యాప్ దొరుకుతుంది, అక్కడ వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు.
మ్మ్.
బట్ ఆన్ స్క్రీన్ వచ్చే వరకు నేను ఎంజాయ్ చేస్తున్నాను, నేనే ఎక్కువ కనిపిస్తాను, డైలాగ్స్ నాకే ఎక్కువ ఉంటాయి, నేనే లీడ్ అన్న అదో సాటిస్ఫాక్షన్ అనమాట.
మ్మ్. సో అంటే ఎక్కడ కష్టం ఉంటుందో అక్కడే ఫలితం ఉంటుంది అన్నది ఒకటి ఇక్కడ తెలిసిపోతుంది.
డెఫినెట్గా.
మీకు ఫ్రీ టైం చాలా తక్కువ, ఆ విషయం నాకు తెలుసు. బట్ దొరికిన కాస్త ఫ్రీ టైంలో ఏం చేస్తుంటారు అంటే ఒక హాబీ అనేది బాగా ఇష్టపడేది డాన్స్ అయితే మీకు ఆబ్వియస్లీ ఇష్టమే, అంటే మ్యూజిక్ వినడమా లేదా బుక్స్ చదవడం, ఇంకేమైనా హాబీస్ ఉన్నాయా మాకు తెలియనివి?
గ్యాప్ అంటే షూట్లో గ్యాపా లేదంటే హాలిడేస్లో?
షూట్లో గ్యాప్ కావచ్చు, హాలిడేస్ కావచ్చు, అట్లీస్ట్ ఉండాలి కదా.
షూట్లో గ్యాప్ అయితే ఎక్కువగా మ్యూజిక్ వింటాను నేను, నాకు పాటలు చాలా ఇష్టం.
మ్మ్. మ్మ్.
హ్యాపీగా ఇయర్ ఫోన్స్ పెట్టుకొని నామా నేను పాటలు వినుకుంటూ ఉంటే ఇంకొక్కదాన్ని అలా తిరుగుతూ వాక్ చేస్తూ. ఇంకా కట్ చేస్తే ఇంకా షూట్ లేకుండా గ్యాప్ దొరికిందంటే నేను, మా ఆయన, మా పాప సినిమాలకు back to back three cinemas చూసేస్తాం.
ఒకే రోజులో అలా కూడా చూస్తారా?
అలా ఉంటే సినిమాలు.
మీకు తోడు సరిపోయింది, మీ పాప కూడా చూస్తుందా?
అయ్యో మా పాప మా ఆయన మేమంతా సినిమా పిచ్చోళ్ళం.
ఆ.
ఇంట్లో కూడా మిడ్ నైట్ ఇంకా రేపు మాకు షూటింగ్ లేదు, రేపు మాకు ఫ్రీ, మా పాపకు కూడా సండే అంటే నైట్ అంతా చూసుకుంటూ పొద్దంతా పడుకుంటాం.
ఓకే, పాపకు బాగా ఇంట్రెస్టా యాక్టింగ్ అంటే? పాపకు కూడా?
పాపకు బాగా ఇంట్రెస్ట్, పాప కూడా సీరియల్ చేసింది. నేను యాక్చువల్లీ ఏంటంటే పాప సిక్స్ ఇయర్స్ వరకు కూడా స్కూల్కి నేను ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వాల. స్కూల్కి వెళ్ళేది హాలిడేస్లో గ్యాప్స్లో, బట్ నేను ఎక్కడ ఉంటే మా పాపని నేను అక్కడే ఉంచాను, ఆ ఏజ్ వరకు ఉండాలని.
మ్మ్. మ్మ్.
సో ఇప్పుడు ఒక టూ ఇయర్స్గా కంప్లీట్ స్కూలే, ఇంకెక్కడ ఏం చేయించట్లేదు, నాతో కూడా తీసుకెళ్ళట్లేదు.
ఓకే.
ఎప్పుడైనా స్పెషల్ అకేషన్స్ ఉంటే అలా తీసుకెళ్తున్నాను తప్ప కంప్లీట్ ఇప్పుడు స్కూల్ మీద. ఎందుకంటే ఆ ఏజ్ గ్రూప్ మనం వాళ్ళతో స్పెండ్ చేయాలి కదా అని. నేను ఇందాక కూడా చెప్పాను కదా, ఈవెన్ తమిళ సీరియల్కి వెళ్ళినా సరే నేను మా పాపతోనే వెళ్ళేదాన్ని.
మ్మ్. అవును. మ్మ్. సో మరి మిస్ అవ్వట్లేదా మీ పాప మిమ్మల్ని?
అస్సలు మిస్ అవ్వట్లేదు, అది బిజీ అయిపోయింది కదా ఇప్పుడు ఫిఫ్త్ క్లాస్.
మీరు మీరు మిస్ అవ్వట్లేదా?
నే ఈ వీడియో కాల్ వచ్చాక ఇంకేం అనిపించట్లేదు, ఇంకా మాకు అలవాటు అయిపోయింది చిన్నప్పటి నుంచి. అది పుట్టిన లెవెన్త్ డే బేబీ నుంచి నేను కంటిన్యూ వర్క్ చేస్తూనే ఉన్నా.
మ్మ్.
తనకు కూడా షూటింగ్ ఏంటి, అమ్మ షార్ట్లో ఉన్నావా మాట్లాడొచ్చా ఫోన్ చేస్తే, బిజీగా మమ్మ బిజీగా ఉన్న తర్వాత ఓకే మమ్మ అర్జెంట్ నాకు తర్వాత ఫోన్ చేయి, ఇంత ప్రొఫెషనల్గా ఉంటుంది అది.
బాబా టెన్ ఇయర్స్కే.
ఓకే.
ఇప్పుడు ఎప్పటి నుంచో అంటే తను చూసింది నాతో పాటు. ఇప్పుడు నేను స్టేజ్ మీద ఉంటే ఎలా ఉంటాను, స్టేజ్ షోస్ హోస్ట్ చేసేటప్పుడు, బయట ఈవెంట్స్ ఎక్కడ, డాన్స్ షో ప్రాక్టీస్ అయితే ఎలా ఉంటుంది, సీరియల్స్ అయితే ఎలా ఉంటుంది, వేరే లాంగ్వేజ్, తను నాతో పాటు కంప్లీట్ తిరిగిందండి. నేను ఎక్కడికి వెళ్తే అక్కడ ఈవెంట్స్తో సహా అన్ని తీసుకెళ్ళాను నేను తను. సో ఇలా నేను వర్క్ చేస్తాను, ఈ టైంలో నువ్వు రెడీ అవుతావు కదా మళ్ళీ చేస్తాను బాయ్ పెట్టేస్తుంది.
ఓకే. సూపర్, అసలు బాగా బాగా అలవాటు అయిపోయింది పాపకి.
అది మూగ మనసులని సీరియల్ చేసింది జీ తెలుగులో వన్ అండ్ హాఫ్ ఇయర్. నీ సరదా అయిపోయింది కదా ఇంకా చదువుకో అని చెప్పాను.
ఓకే. సో తనకి ఇంట్రెస్ట్ అనమాట యాక్టింగ్.
తనకు బాగా ఇంట్రెస్ట్, యాంకరింగ్ కూడా చేస్తుంది,
ఓకే. నాకు తెలిసి డాన్స్ కూడా వచ్చేసే ఉంటుంది, ఎందుకంటే.
డాన్స్ చేస్తుంది, యాంకరింగ్ చేస్తుంది, యాక్టింగ్ చేస్తుంది, అన్నీ చేస్తుంది.